G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
దక్షిణ ఒడిశా ఉత్తరాంధ్ర తీర ప్రాంతంలో అల్పపీడనం కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. మరో ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఈ నెల పంతొమ్మిదిన దక్షిణ ఒడిశా ఉత్తరాంధ్ర తీర ప్రాంతం మధ్య తీరం దాటొచ్చని వాతావరణ కేంద్రం డైరెక్టర్ భారతి సవడి తెలిపారు. దీని ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. విశాఖ, అనకాపల్లి, బీఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, తూర్పు గోదావరి, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ కడప, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో నాగార్జున సాగర్ కు వరద ప్రవాహం కొనసాగుతుంది. ప్రాజెక్టు ఇరవై రెండు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సాగర్ స్పిల్వే ద్వారా ఒకటి పాయింట్ ఏడు ఒకటి లక్షల క్యూసెక్ల నీరు విడుదలవుతుంది. ఇన్ ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల క్యూసెక్లు కాగా అవుట్ ఫ్లో రెండు పాయింట్ ఒకటి మూడు లక్షల క్యూసెక్లుగా ఉంది. నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఏడు అడుగుల నీటి మట్టం ఉంది. సాగర్ పూర్తి స్థాయి సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం మూడు వందల ఐదు టీఎంసీలు నీరు నిల్వ ఉంది.
గుంటూరులో జేవీఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యేలు Galla Madhavi, Mohammed Nazeer, mayor Kovadapudi Ravindra, M L C Alapati Raja, commissioner Puli Srinivasulu ముఖ్య అతిథిగా హాజరై హాస్పిటల్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో J V M hospital director doctor J Koti Nagaiah, C E O doctor Rangisetti Jagadish Babu, Tulasi Ramachandra Prabhu, doctor Senakkayala Aruna, G S T joint commissioner Edla Seleela, Kilari Rosaiah, Tulasi Yogendra తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ కోటి నాగయ్య మీడియాతో మాట్లాడుతూ గుంటూరులో అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం, సామాన్య ప్రజలకు వైద్య చికిత్సను అందించాలనే లక్ష్యంతో అత్యాధునిక సౌకర్యాలతో ఈ హాస్పిటల్ ను ప్రారంభించామని అన్నారు. రెండు వందల పడకల హాస్పిటల్లో గుంటూరు నగరానికి తీసుకొచ్చామని చెప్పారు. అదేవిధంగా పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని అతిథులు సూచించారు.
అంటే ప్రముఖ పిల్లల వైద్యుడు అనేది మా ప్రాంతంలో తెలిసిన వ్యక్తి. తెనాలిలో కోటి నాగయ్య గారు అంటే తెలియని వారంటూ ఏం లేరు. వైద్య వృత్తిలో కానీ సామాజిక సేవలో కానీ జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేయాలన్నట్టుగా కోటి నాగయ్య గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ గుంటూరు పట్టణానికి ఆయన అక్కడ కూడా అన్ని రకాలైన వసతులతో ఎవరైనా వ్యాధిగ్రస్తుడు జబ్బు చేసి ఆయన వైద్యశాలకు వెళ్తే వైద్యం అందలేదనే భావన కానీ, వైద్యం అందించే విషయంలో వారు ఉపయోగించే పరికరాలు కానీ, వారు చేసే సేవ ప్రేమతో సేవ చేస్తారు, సాంకేతిక పరంగా సేవ చేస్తారు, వైద్యపరంగా సేవ చేస్తారు. ఇన్ని రకాలైన మిళితమైనటువంటి సేవ చేయగలిగినటువంటి వైద్యంలో శక్తి సంపన్నుడు అని చెప్పి చెప్పుకోవాలి. అలాంటి డాక్టర్ కోటి నాగయ్య గారు, మిస్సెస్ కోటి నాగయ్య గారు కూడా గైనకాలజిస్ట్ మా ప్రాంతంలో. వారిద్దరు కూడా, వారిద్దరు పిల్లలు పేర్లు పవన్, లోకేష్. వీళ్ళిద్దరు కూడా ఒకళ్ళు సర్జన్ అయితే ఒకళ్ళు జనరల్ మెడిసిన్. ఒక రకంగా చెప్పాలంటే ఇంటిలో అన్ని రకాల వైద్యం చేయగలిగినటువంటి శక్తి, సమర్థత కలిగినటువంటి కుటుంబ నేపథ్యం. వారు ఇక్కడ ప్రత్యేకంగా మరి ఇక్కడ జేవిఎం
గుంటూరు నగరంలో జేవిఎం హాస్పిటల్స్ పేరుతో కోటి నాగయ్య గారు పీడియాట్రిక్స్ పీడియాట్రిక్స్ ఫిజిషియన్, వాళ్ళ మిస్సెస్, అలాగే పిల్లలు లోకేష్ అండ్ పవన్ కుమార్ గారు కలిసి ఒక చక్కటి హాస్పిటల్ ని గుంటూరు ఈస్ట్ లో పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం, వైద్య రంగం దినదినాభివృద్ధి కూడా చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా అమరావతి రాజధాని ప్రాంతంలో గత ఐదు సంవత్సరాల నుంచి అనేక పెద్ద పెద్ద హాస్పిటల్స్, ఎయిమ్స్ లాంటి, అలాగే మణిపాల్, అలాగే ఎన్ఆర్ఐ, ఇటువంటి హాస్పిటల్స్ శ్రీ వచ్చినప్పుడు కూడా ఈరోజు గుంటూరు వైపు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వైద్య సదుపాయాల కోసం చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ అన్ని రకాల సేవలు కూడా పెద్ద పెద్ద డాక్టర్లు, అనుభవం కలిగినటువంటి ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ తో పాటు ముఖ్యంగా ఈరోజు ఆ హాస్పిటల్స్ ఉన్నాయి కానీ పీడియాట్రిక్ రంగంలో ఇంకా కొంత కొరత ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ కొరతను పూర్తి చేసేటువంటి విధంగా ఈ జేవిఎం హాస్పిటల్ మరింత సేవలు అందిస్తా ఉంది. ముఖ్యంగా పిల్లలకు సంబంధించినటువంటి వెంటిలేటర్ ట్రీట్మెంట్ దగ్గర నుండి అన్ని సదుపాయాలు కూడా ఈ హాస్పిటల్లో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా వైద్య సదుపాయాల రంగంలో ఇదొక మైలురాయిగా తప్పకుండా జేవిఎం హాస్పిటల్ అభివృద్ధి చెందుతుందని, అలాగే కోటి నాగయ్య గారు పెద్దలు మనందరికీ కూడా సుపరిచితులు, నగరానికి ఎన్నో సేవలు అందించినటువంటి తులసి రామచంద్ర ప్రభు గారి ఆశీస్సులతో కోటి నాగయ్య గారు.
నా పేరు కోటినాగయ్య. నేను ఇక్కడ ఎంబీబీఎస్ ఎండి ఇక్కడే గుంటూరులో చేయటం జరిగింది. తర్వాత నేను నా భార్య తెనాలిలో జేవిఎం తల్లి పిల్లల వైద్యశాలగా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ సర్వీసెస్ అందించాము. ఇప్పుడు గుంటూరులో అదేవిధంగా నేను, నా భార్య, నా పిల్లలు, ఒకడు ఎండి ఫిజిషియన్, ఇంకొకడు M S general surgeon, multi speciality J V M multi speciality ఆసుపత్రి పేరుతో ఇక్కడ వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే పేదలకు అందుబాటులో ఉండే విధంగా కార్పొరేట్ వైద్యాన్ని తీసుకురావటం, అది ఆ ధ్యేయంతో ఇక్కడికి రావడం జరిగింది. Thank you, thank you for your cooperation.
ఏపీయూడబ్ల్యూజే అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు గుంటూరులో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా జిల్లా నగర కమిటీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అదేవిధంగా బ్రాడీపేటలో శ్రీ షిరిడి సాయి దివజన సేవా సమితి అంధుల పాఠశాలలో బియ్యం, నిత్యావసర సరుకులు, పండ్లు పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణ కోరుతూ మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు ఎస్ఎన్ మీరా, జిల్లా కార్యదర్శి కె రాంబాబు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు బి భక్తవత్సలరావు, జిల్లా కమిటీ సభ్యుడు శ్యామ్ నాయక్, నగర అధ్యక్షుడు కొంగర వెంకయ్య, గౌరవ అధ్యక్షులు కె తిరుపతి రెడ్డి, కార్యదర్శి కార్తిక్, ఉపాధ్యక్షులు బి వెంకటేశ్వరరావు, ఏ వీరభద్రరావు, సహాయ కార్యదర్శులు జి అప్పారావు, కె సుజిబాబు, రాంభాస్కర్ తదితరులు పాల్గొన్నారు. ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం ఆనందంగా ఉందని చెప్పారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా యూనియన్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. జర్నలిస్టులకు ఎప్పుడు ఎలాంటి సమస్య ఎదురైనా తక్షణమే స్పందించి పరిష్కారానికి కృషి చేసే ఏకైక యూనియన్ ఏపీయూడబ్ల్యూజే మాత్రమే అని పేర్కొన్నారు. గత అరవై తొమ్మిది ఏళ్ల నుంచి అనేక పోరాటాలు చేసి జర్నలిస్టులకు అక్రిడిషన్లు, హెల్త్ ఇన్సూరెన్స్, ఆర్టీసీ బస్ పాస్లు, ఇళ్ల స్థలాలు వంటి సౌకర్యాలు పొందడం జరిగిందని అన్నారు. పాత్రికేయులు మరింత సమిష్టిగా పనిచేసి యూనియన్ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
రండి, ఫోటో మెయిన్ ఇదే వచ్చేది ఇప్పుడు. దగ్గర దగ్గరగా ఉండండి అందరూ.
తమ్ముళ్ళు, మేమందరమే వార్తలు రాసేవాళ్ళు, వార్తలు పేపర్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి, విశాలాంధ్ర, ఆ సాక్షి, సూర్య, ఆంధ్రప్రభ, ప్రజాశక్తి అన్ని పేపర్లు ఉన్నాయి కదా, తెలుసు కదా మీకు.
రెడీ గారు వాడికి ఆ పై దంటికి క్రీము నగర కమిటీని కూడా పిలువు ఒకసారి. ఓకే.
ఫోటో తీయండి, వెంకటేశ్వర గారు తెస్తున్నాడు.
అక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఇటు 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 సార్.
ఓకే, తగినగా మీ ఇష్టం కొమ్మండి.
పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో మానికొండ చలపతిరావు అనే ఒక పెద్ద ఆయన యూనియన్ స్థాపించాడు. ఆ రోజున ఆ సందర్భాన్ని పురస్కరించుకుని మేము ప్రతి సంవత్సరం కూడా పాత్రికేయులు.
నగర కమిటీ ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందకరము. భవిష్యత్తులో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు, మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని హామీ ఇస్తూ అందరికీ అభినందనలు.
అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాత్రికేయ మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భావ దినోత్సవం అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో జరుగుతుండగా గుంటూరు జిల్లాలోని ఏడు నియోజకవర్గ కేంద్రాల్లో కూడా వివిధ ప్రతిభావంతులకు, అనేక పేదలకు పండ్లు పంపిణీ, నిత్యావసరాల పంపిణీ, సేవా కార్యక్రమం, మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి జర్నలిస్టు కూడా నేను కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము. సమాజంలో ఒక వారధిలాగా పనిచేస్తూ సమాజం పట్ల బాధ్యతగా వార్తలు రాయటమే కాకుండా ఆ సమాజంలో మేము కూడా భాగస్వాములు అయ్యామనే ఒక ఒక సంకేతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రతి సభ్యుడికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేసి యూనియన్ బలోపేతానికి కృషి చేయవలసిందిగా ఈ సందర్భంగా యూనియన్ సభ్యులను కోరుతున్నాం.
కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవటం నిర్వహించుకోవటం అలాగే నగర కమిటీ ఆధ్వర్యంలో చిన్న సేవా కార్యక్రమాల్లాగా సరుకులు, యాపిల్ పళ్ళు, అలాగే పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ నిత్యావసర వస్తువులు ఈ ఆశ్రమంలో ఇవ్వటం మంచిదని భావించి ఇక్కడ పంపిణీ చేయడానికి మన వాళ్ళందరూ వచ్చారు. కాబట్టి.
ఏపీయూడబ్ల్యూజే అంటే విద్యార్థులారా, మిత్రులారా, పాత్రికేయులు అంటే జర్నలిస్టులు. పాత్రికేయుల యొక్క సంక్షేమం కోసం మానికొండ చలపతిరావు అనేటువంటి ఒక పెద్ద ఆయన పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో ఈ యూనియన్ స్థాపించారు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా. ఏపీయూడబ్ల్యూజే యూనియన్ ద్వారా పాత్రికేయ వృత్తికి కట్టుబడి భారతదేశ ప్రపంచంలో ఒక ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే విలేకరులు, జర్నలిస్టులు వారి యొక్క సంక్షేమం కోసం ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అక్రిడేషన్ కార్డులు అయితేనేమి, మరి బస్ పాసులు అయితేనేమి, ఇళ్ల స్థలాలు అయితేనేమి, ఇన్సూరెన్స్ అయితేనేమి, మరి వేతనాలు అయితేనేమి, అనేక రకాల పాత్రికేయులు పడుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి వారికంటూ ఒక సంఘం ఉండాలనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని మానికొండ చలపతిరావు గారు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో స్థాపించడం జరిగింది. ఆ తరువాత రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా I J U, Indian Journalist Union I J U, మన జాతీయ అధ్యక్షులు కామ్రేడ్ కె శ్రీనివాసరెడ్డి గారు జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు. వారికి అనుబంధంగా ఏపీయూడబ్ల్యూ యూనియన్ గత అరవై సంవత్సరాల పైబడి, అరవై తొమ్మిది సంవత్సరాల పైబడి విలేకరుల కోసం సేవ చేస్తూ ఉంది. ఈ రోజున శ్రీ బ్రాడీపేటలో ఉన్నటువంటి గుంటూరులో శ్రీ షిరిడి సాయి దీనజన సేవా సమితి వారి ఆధ్వర్యంలో మాకు ఎంతగానో ఆనందంగా ఉంది ఈరోజు మీ అందరినీ కలుసుకోవటం. మరి మన జిల్లా అధ్యక్షులు మీరా గారి నాయకత్వంలో గతంలో కూడా
గుంటూరు కొత్తపేటలో విజయస్ కోస్టల్ కేర్ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరై నూతన ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గల్లామాధవి, మహమ్మద్ నజీర్, హాస్పిటల్ చైర్మన్లు పులివర్తి విజయలక్ష్మి, సిద్ధార్థ, M D doctor Pulivarthi మేఘన, C E O Suryateja, doctor Prabhakar Siva, doctor D Koteswari, doctor B Mohan Ram, doctor Vamsikrishna Reddy తదితరులు పాల్గొన్నారు. అత్యాధునిక సౌకర్యాలతో విజయస్ హాస్టల్ కేర్ హాస్పిటల్ ని ప్రారంభించడం ఆనందంగా ఉందని ఐజీ ఎమ్మెల్యేలు తెలిపారు. తక్కువ ఖర్చుకి పేదలకు నాణ్యమైన వైద్య సేవ అందించాలని సూచించారు. అదేవిధంగా తమ ఆసుపత్రిలో అత్యాధునిక పరికరాలతో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని వైద్యులు తెలిపారు.
తులసి వాళ్ళకి పడదుగా మామూలుగానే. ఆహా. అది అది విషయం. ఓకే సార్, కొంచెం లైటింగ్ ఇట్లా పక్క రావాలి కలుస్తారు. బ్రో బ్రో చేతి తీసేసారా? ఓకే.
ఈరోజు ఈరోజు విజయ Costa care Costa care hospital ఇక్కడ ఇనాగ్రేషన్ జరిగింది.
ఇది మొత్తం టీంకి, స్పెషల్గా డాక్టర్ మేఘనా గారికి, మొత్తం టీంకి నా తరపు నుంచి బెస్ట్ విషెస్. Thank you sir.
ముందుగా సూర్యతేజ గారికి, మేఘనా గారికి శుభాకాంక్షలు. ఈరోజు విజయ కోస్టల్ హాస్పిటల్ మన కొత్తపేటలో ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు మన కొత్తపేట తీసుకుంటే ఒక మెడికల్ హబ్గా ఉంది. అందులో వీరు ఇప్పుడు కొత్తగా ఆ, వాళ్ళ కోర్సులు పూర్తి చేసుకొని హాస్పిటల్ సర్వీసెస్లోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. వాళ్ళకి శుభాకాంక్షలు. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్తో ముందుకు వెళ్తూ ఉన్నారు. చాలా సంతోషం. చాలా కాంపిటేటివ్ ఫీల్డ్స్లో హాస్పిటాలిటీ హాస్పిటల్స్ కూడా, హాస్పిటల్ సర్వీసెస్ కూడా ఒకటి. సో ఇప్పుడు వీళ్ళు ఒక four to five super speciality డిపార్ట్మెంట్స్తో పాటు, ఇన్ హౌస్ డిపార్ట్మెంట్స్తో పాటు ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్ని ఆన్ కాల్గా వీళ్ళు ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. అత్యంత సరసమైన ధరలతో అత్యుత్తమమైన వైద్యంతో ముందుకు వెళ్తున్నారు. సురక్ష సర్వోత్తమం అనే ఒక క్యాప్షన్తో ముందుకు వెళ్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించిన మేఘనా గారికి, సూర్యతేజ గారికి, అదేవిధంగా విజయ్ గారికి, నాతో పాటు ఆ, దీంట్లో పార్టిసిపేట్ చేసిన త్రిపాఠి గారికి అండ్ స్థానిక
మేఘనా గారి ఆధ్వర్యంలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ అనేది స్టార్ట్ చేశారు. చాలా నీట్గా డెవలప్ చేశారు. హాస్పిటల్ ఇంటీరియర్స్ కానీ, పేషెంట్స్ ఉండడానికి స్టే కానీ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. పేషెంట్స్ కూడా ప్రజెంట్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు. వీళ్ళు ఇంకా భవిష్యత్తులో డాక్టర్ మేఘన ఇంకా భవిష్యత్తులో ఇంకా మరిన్ని హాస్పిటల్స్, మరిన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్ అన్నీ పెట్టి జీవితంలో ఎంతో ఎత్తుగా ఎదగాలని ఆకాంక్షిస్తున్నాను. Thank
అందరికీ నమస్కారం. గుంటూరులో విజయాస్ కోస్టల్ కేర్ అనే హాస్పిటల్ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశాము. ఇక్కడ మనకి అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని సర్వీసెస్ ఉన్నాయి ఇక్కడ. సో మనకి the best team ఉంది ఇక్కడ. As a general medicine, general surgery, gynaec, ortho, neurology, ఈ సర్వీస్లన్నీ మీరు అందరూ ఉపయో- వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Twenty four by seven emergency trauma ఇవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ ఇంటీరియర్స్ అన్ని చాలా బాగా చేయించాము. సో పేషెంట్స్ అందరూ వీటన్నిటిని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.